హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను రేపు శుక్రవారానికి ముగ్గు రెడీ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను నైటే అంతా రెడీ చేసి పెట్టుకొనేస్తా. ఇప్పుడు స్టవ్ అంతా క్లీన్ చేసి కడిగేసి ఇప్పుడు ముగ్గు పెట్టేస్తాండ. స్టవ్ కడిగేసి అట్టే వదలకూడదు ఫ్రెండ్స్. పసుపు కుంకుమ ముగ్గు వేసి వదలాలన్నమాట. పసుపు కుంకుమ మళ్ళీ బియ్యం పిండి. బియ్యం పిండిలో వేస్తే చాలా మంచిదంట ఫ్రెండ్స్. అందువల్ల బియ్యం పిండితో ముగ్గేసి పసుపు కుంకుమ పెట్టేసాను అనమాట. ఇంకా రేపు అంటే అవుదు కదా ఫ్రెండ్స్, అన్ని పనులు చేసుకోవాలా, పూజ చేయాలా, స్టవ్ పనులు చేయాలా, అన్నీ చేసుకోవాలంటే చాలా కష్టము. అందుకే నా చేతిలో ఎంత అవుతుందో అంత నైట్ చేసి మార్నింగ్ లేసి ఏదో పని చేసుకుంటా, దేవుడి కాడికి ఏదన్నా పూజ అట్లన్నీ చేసుకుంటా. ఇప్పుడంతా వంట రూమ్ అంతా కడిగి నీట్గా రెడీ చేసి పెట్టుకొని ఇంక రేపు అవుతుంది కదా ఫ్రెండ్స్ శుక్రవారము, అందువల్ల కడిగి నీట్గా ముగ్గేసి పెట్టుకున్నా. ఇప్పుడు సామాను కూడా మార్నింగ్ చాలా ఉండింది, అది కూడా కడిగేసా. ఇప్పుడు నైట్ ఏమి పెట్టుకోను ఫ్రెండ్స్ వంట రూమ్లో. నైట్ తిందంటే అప్పటికప్పటికే తోమి నీట్గా చేస్తా. ఎందుకంటే ఎంగిలి ఉండకూడదు సింకులో, వంట రూమ్లో అని అంటారు. అందువల్ల నేను అన్ని నైటే క్లీన్ చేసి కడిగేసి పెట్టేస్తాను అనమాట.
సో ఫ్రెండ్స్, ఇది అయిపోయింది. అన్నీ పేరిచ్చేసాను. మళ్ళీ ఇది ఏమంటే ఫ్రెండ్స్, నేను ఈరోజు ప్లేట్స్ కావాల్సింది ఫ్రెండ్స్. ఇంకోటి ఫ్రెండ్స్, నేను ఈరోజు ప్లేట్స్ ఇంటికి కావాల్సింది ఫ్రెండ్స్. తినే ప్లేట్స్ ఇంటికి కావాల్సింటే కొన్ని కొన్నాను. మా అబ్బాయి, మా పిల్లలు ఏమంటే ఈ ప్లేట్స్, టిఫిన్ ప్లేట్స్ ఫ్రెండ్స్ ఇది. ఈ టిఫిన్ ప్లేట్స్ చాలా పిల్లలకి నచ్చిందనమాట. ఈ టిఫిన్ చేసేప్పుడు ఇక్కడ ఇడ్లీ, సాంబార్, కారము, వడ, చట్నీ అది వేసుకునే దానికి ఇలాంటిది తీసుకోమమ్మి అంటున్నారు పిల్లలు. అందువల్ల నేను అర డజన్ తీసుకున్నా, 6 అనమాట. చాలా బరువు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ప్లేట్స్ మాత్రము చాలా బరువు ఉన్నాయి. ఇదైతే 6 తీసుకున్నా అనమాట. ఈ ప్లేట్స్, టిఫిన్ ప్లేట్స్ని 6 తీసుకున్నా. అన్నీ కొత్త 6 తీసుకున్నా. పిల్లలు దీంట్లో తినాలని ఇష్టపడినారు కాబట్టి నేను ఉన్నీలే అనేసి 6 తీసుకున్నా ప్లేట్స్. 3, 4, 5, 6 ఇవి కొన్నాను ఫ్రెండ్స్. మళ్ళీ స్మాల్ ప్లేట్స్ 4 తీసుకున్నా. ఇవి చాలా బరువుగా ఉన్నాయి, చాలా నచ్చింది ఇది. అందువల్ల ఇవి ఇంట్లో ఉండింది ఫ్రెండ్స్. మొన్న అయితే చుట్టాలు వచ్చినారు సార్ ఫ్రెండ్స్ ఇంటికి. చుట్టాలు వచ్చింటే ఆ ఫ్రెండ్స్ ఏం చేసినామో, నేను బయట పేపర్ ఆకులు ఉంటుంది కదా, పేపర్ ప్లేట్స్ అది తెప్పించి పెట్టాను. నాకేమో నచ్చలేదు ఫ్రెండ్స్. మళ్ళీ ఎందుకంటే నేను పైన సర్దేసిన అన్ని సామాన్లు అన్నీ పైన అన్నీ సర్దేసినాను. ఇంకా మూటల్లో తీవాల ఫ్రెండ్స్. అది తీయాలంటే మా పాపను అడుక్కోవాలా ఎందుకు అనేసి. ఇంకెట్లు ప్లేట్స్ ఉంటే చాలా మంచిది కదా ఫ్రెండ్స్ ఎప్పటికీ. అందువల్ల నేను ఇవి 4 కొన్నాను, స్మాల్వి ఇవి 4 కొన్నాను.
చాలా బాగుంటాయి బరువుగా అయితే. కింద చెట్టు కూడా వచ్చింది, రోజు వచ్చింది చూడండి, కనిపిస్తుందా? రోజా పువ్వు వచ్చింది అనమాట. అది ఇది కొన్నాను, ఇది 4 కొన్నాను స్మాల్వి. మళ్ళీ ఇది చాలా పెద్దది దానికన్నా. ఇది 6 కొన్నాను, ఇది 6 తీసుకున్నా, చాలా బాగుంది అనేసి పిల్లలకి తినేదానికి కొన్నా. అన్ని ప్యాక్ చేసి పెట్టి పైన పెట్టేస్తే సైడ్లో పెట్టుకుంటే మళ్ళీ ఎవరన్నా చుట్టాలు పాడొస్తే వాళ్ళకి తీసి అన్నం పెట్టేదానికి అవుతుంది అనేసి పెట్టుకున్నా. మళ్ళీ ఇంకోటి అంటే ఇంట్లో నేను మొన్న పిల్లలు సెరామిక్ ఫ్రెండ్స్, సెరామిక్ ప్లేట్స్లో మేము తినాలా మమ్మీ అంటే అన్నారు. అందువల్ల నేనేం చేశాను, ఇది తీసుకొచ్చాను 6 కనిపిస్తుంది మీకు, ఇది తెచ్చాను. ఇది 6 తీసుకొచ్చాను ఫ్రెండ్స్, చాలా బాగుంది అయితే ఈ ప్లేట్స్ మాత్రము. చూడండి ఈ సైడ్లో అయితే గోల్డ్ లైన్ వచ్చింది చూడండి, కనిపిస్తుందా ఫ్రెండ్స్? గోల్డ్ లైన్ వచ్చింది చూడండి, ఈడ వచ్చింది, మళ్ళీ సైడ్లో వచ్చింది, రెండు దగ్గర వచ్చింది. చాలా బాగుంది.
నేను అమెజాన్లో
అమెజాన్లో కొన్నా ఇది, కావాలంటే చెక్ చేసి చూడండి. సెరామిక్ చాలా రేటు, అందువల్ల నేను అర డజన్ తీసుకున్నా 6. ఇంకా దాని బదులు ఈ 4 ప్లేట్స్ చిన్నవి ఇంటికి ఇప్పుడు తినేదానికి వాడుకుందాము. అది ఎప్పుడైనా డైనింగ్ టేబుల్లో పెట్టి బిర్యానీ అలాంటిది వాడుకొని తింటే, దాంట్లో తింటే చాలా బాగుంటుంది కలర్ఫుల్గా అనేసి నేను వైట్ కొన్నా. ఈ 4 ఇంటికి నేను ఇప్పుడు పిల్లలకి వాడుకునేదానికి 4 బయట పెట్టేస్తా. ఇది కడిగి ఈ స్టిక్కర్ అంతా పోవాలి కదా ఫ్రెండ్స్, నైట్ వేడి నీళ్ళు నానబెట్టేస్తే మార్నింగ్ అంతా ఫ్రెష్ అయిపోతుంది అనమాట. అందువల్ల ఈ పెగ్గు కూడా కొన్నాను చూడండి, 6 తీసుకున్నా. చాలా బరువు ఉన్నాయి ఫ్రెండ్స్, ఎత్తలేము అసలు, మొయ్యలేము ప్లేట్స్ని, అంత బరువుగా ఉన్నాయి అన్నమాట. చాలా బరువుగా ఉన్నాయి. మళ్ళీ ఈ బుట్టి కూడా కొన్నాను కొత్తది. ఇప్పుడు ఫుల్గా నింపేసి ఉంటాం ఫ్రెండ్స్, తోమేసి నింపేసి ఉంటాము దీంట్లో. మళ్ళీ ఇంకొన్ని ఉంటాయి దాంట్లో పెట్టలేము, మళ్ళీ ఆ వాటర్ అంతా తోమింది వాటర్ అంతా మళ్ళీ దాంట్లో పడుతుంది కదా, అందువల్ల ఇది ఇంకోటి ఎక్స్ట్రాగా ఉంది అనేసి ఇది ఒకటి కొన్నాను, ఈరోజే కొన్నా ఇది కూడా. ఈ ప్లేట్స్ అయితే ఈరోజు కొన్నాను. మళ్ళీ ఇది మొత్తము 6 6 12, అదొక 4, 12 4 16 ప్లేట్స్ కొన్నాను. మళ్ళీ ఇది కొత్త స్టాండ్, సామాన్లు దానికి వేసుకునేదానికి. మా ఇంట్లో అయితే ఒకటి సరిపోదు ఫ్రెండ్స్, ఒకటే సరిపోదు, అందువల్ల ఎక్స్ట్రాగా ఒకటి కొన్నా.
ఇప్పుడు దీంట్లో వాటర్ వేసి పెట్టేస్తే రేపులోగా ఇట్లా ఇది ఉంటుంది ఫ్రెండ్స్, ఇది ఉంటుంది కదా స్టిక్కర్, అదంతా గమ్మంతా ఉంటుంది. నైట్ నీళ్ళు నానబెట్టేస్తే రేపంతా నీట్గా ఫ్రెష్ అయిపోతుంది. ఇంకా రేపు శుక్రవారం ఫ్రెండ్స్, చాలా పని ఇంట్లో. బయటంతా ముగ్గేసి మళ్ళీ ఇదంతా కడిగేసి నీట్ చేసుకున్నాను. ఇంకా రేపు మార్నింగ్ క్యారీకి పెరుగు కావాలి ఫ్రెండ్స్, పెరుగు సేమ్ వేయాల. అందువల్ల ఇంట్లో ఇలా పెరుగు చేసుకుంటే రెండు ముద్దలు ఎగస్ట్రా తింటారు ఫ్రెండ్స్ పిల్లలు. లేదు అంటే ఇంట్లో లేదు అనుకోండి, అర్జెంటుగా కావాలంటే ఇంకా తప్పదు, ఇంకా అంగిట్లో తెచ్చుకొని చేసుకోవాల్సిందే. ఇంట్లో చేసి పెడితే ఈ కుండలో పెట్టేస్తా ఫ్రెండ్స్, నేనైతే ఈ కుండలో వేస్తా సేమిరో. దీంట్లో వేస్తే ఇంకా దీంట్లో మధ్య సరిపోవడం లేదు, కొద్ది పెద్ద కుండ తెచ్చుకోవాలనుకోండి పెరుగుకి. 1 లీటర్ వేసినామంటే ఫ్రెండ్స్ ఆ రోజుకి, మళ్ళీ మరుసటి రోజుకి 2-3 రోజులు పెట్టుకోవచ్చు 1 లీటర్ వేసినామంటే. అందుకే ఇలాంటిది కొద్దిగా పెద్ద తెచ్చుకోవాలా సేమిరికి అనుకున్న ఫ్రెండ్స్, పెరుగు కోసం పెద్ద తెచ్చుకోవాలా. ఇది కూడా మాకు సరిపోదు, అందువల్ల రేపు పోయి కుండ తెచ్చుకోవాలి. అసలు ఫ్రెండ్స్ అంగడివి ప్లాస్టిక్లో ఉండేది తినకూడదు, మెయిన్ పిల్లలకి హెల్దీ కాదు అనేసి అనుకున్నా. అందువల్ల నేను ఈ మధ్య ఇంట్లోనే వేస్తున్నా. ఒక్కొక్కసారి లేదు అంటే తప్పకుండా ఇంక తప్పదు, అంగళ పోయి తెచ్చుకోవాలి. ఇంక ఇలాంటిది పెద్ద తెచ్చుకున్నామంటే 1 లీటరు 2 లీటర్లు వేసి పెట్టేస్తే, కుండలో పెట్టేస్తే వారం కూడా వాడుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఏమి లేదు. ఏదో ఫ్రెండ్స్ చిన్న పన్న పని చేసుకొని వస్తా నైట్కి అయితే. పిల్లలకి మార్నింగ్ లేసి కాలేజ్కి క్యారీ కట్టాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది ఫ్రెండ్స్. అందువల్ల సేమ్ ఇది పెరుగు, మళ్ళీ ఏదైనా ఇది అన్ని సామాన్లు బోకులన్నీ తోమేసి మళ్ళీ వంట రూమ్ అన్నీ క్లీన్గా చేసి పెట్టుకొని వస్తా. మళ్ళీ ఏదైనా కూరగాయలు ఉంటే రేపు మార్నింగ్కి కట్ చేసి అది ఫ్రిడ్జ్లో కవర్లు వేసి పెట్టేస్తాను అనమాట. మార్నింగ్ లేస్తేనే మేము ఈజీగా క్యారీ టిఫిన్ అంతా రెడీ చేసి పిల్లలు క్యారీ కట్టి పంపించవచ్చు. అది ఇది పాల గిన్నె పైన ఫ్రెండ్స్, దించాలా. ఇది దీంట్లో ఇబ్బంది అయిపోతుంది, చిన్నది కదా ఫ్రెండ్స్, చాలా చిన్నది, ఇది ఇబ్బంది అయిపోతుంది. పైనుంచి మా పాపని దించమంటా, పైన మూటలు ఉన్నాయి ఫ్రెండ్స్, పైన ఉన్నాయి, దాంట్లో దించు అని చెప్తాను. మా పాపకి అసలు పట్టించుకోవడం లేదు. ఉన్నిలేమమ్మ, ఉన్న దాంట్లోనే వాడుకో అంటుంది. అందుకే ఫ్రెండ్స్, లేకుంటే పైనుంచి దించుకోవాలి, లేదంటే ఒకటి తెచ్చుకోవాలి, ఏదో ఒకటి చేయాలి రేపు. లేదంటే దీంట్లో పాలు చాలా ఇబ్బంది అయిపోతుంది. కొద్దిగా అట్టు తిరిగినామంటే అప్పటికే పొంగిపోతుంది. ఇంకా చల్లారాలి ఫ్రెండ్స్ ఇది. అది చల్లారితే మళ్ళీ సేమ్ చేస్తా. ఇంకోటి రేపు అమ్మవారికి పొంగల్ చేయాలనుకున్నాం ఫ్రెండ్స్. రేపు శుక్రవారం కదా, అందువల్ల అమ్మవారికి పొంగల్ దీంట్లో చేస్తా. మామూలుగా నేను ఇంట్లో పూజ చేస్తే ఏదో ఒకటి నైవేద్యానికి ఏదో ఒకటి పెడతాం మేము. అందువల్ల నైవేద్యానికి దీంట్లో చేసుకుంటా పొంగల్ కొద్దిగా చేస్తా. అందువల్ల దీన్ని కడిగేసి, చాలా మాసిపోయింది. ఏదైనా పొంగల్ చేస్తున్నాడే దీంట్లో వాడేది ఫ్రెండ్స్ నేను. ఇది పొంగల్ గెంటెనే ఫ్రెండ్స్, ఇది ఇత్తాలదే, దీంట్లోనే ఉంటుందన్నమాట. ఇది ఏ దానికి వాడను, పొంగల్ తీసేదానికే వాడతా. ఇది గెంటె, గెరిటె, ఇది ఒకటే వాడతాను. ఇంకా దాంట్లో స్పూన్ అవన్నీ ఏం పెట్టను ఫ్రెండ్స్, ఇది ఒకటే తీసుకున్నా. ఇంకా దానికి మూత మర్చిపోయినా ఫ్రెండ్స్, మూత తీసుకోవాలి. మూత చాలా రోజుల నుంచి కొనాలా కొనాలా అనుకున్నాను, అసలు కొనేదానికి టైం రాలేదు. ఇంకెట్టు రేపు కుండ అది పెద్దది కావాలి కదా ఫ్రెండ్స్ పెరుగుకి, అప్పుడు వెళ్ళేసి తీసుకురావాలన్నమాట.
బాదామి అంతా అయిపోయింది ఫ్రెండ్స్, తెచ్చుకోవాలి. పిల్లలకి మార్నింగ్కి నానబెట్టేసాను, తలా నాలుగు వస్తాయి. అసలు చూసుకోలేదు పిల్లలకి అది ఉందో లేదో అనేసి. మార్నింగ్ లేచి తినే అలవాటు ఫ్రెండ్స్ పిల్లలు, బాదం పప్పు మళ్ళీ పిస్తా అవన్నీ. పోవాలనుకున్నా ఇట్టే అయిపోతుంది పని, అందువల్ల ఉండేది నానబెట్టేస్తారు, రేపు మార్నింగ్ లేచి తింటారు. ఎందుకంటే తినే అలవాటు ఫ్రెండ్స్, నైట్ పూట్లో నేను నానబెట్టేస్తా పిల్లలకి. నైట్ నానబెట్టేసి మార్నింగ్ లేచి తలా 4 4 తినేస్తారనమాట. లేస్తేనే మార్నింగ్ వచ్చి వేడి నీళ్ళు పెట్టుకుంటారు. గిన్నె దీంట్లో వేడి నీళ్ళు పెట్టుకొనేసి. ఫ్రెండ్స్ ఇది తెచ్చింది అట్టే ఉంది, ఇంకా తెచ్చుకోలేదు మేము. ఏదో ఫ్రిడ్జ్లో కొద్దిగా ఉండింది, అదే వాడుతున్నారు పిల్లలు. పూర్తిగా ఏం అయిపోలేదు, ఫ్రిడ్జ్లో కొన్ని ఉన్నాయి పిస్తా, బాదాము. బాదం అయితే అయిపోయింది. మళ్ళీ అది కస్తూరి ఏంటది సూర్యకాంతం గింజలు అవన్నీ ఉన్నాయి ప్రస్తుతానికి పిల్లలకి. ఈ మార్నింగ్ అయితే లేచి వేడి నీళ్ళు తాగేస్తారు, దీంట్లో వేడి నీళ్ళు పెట్టుకొని తాగేసి అది నాలుగు నాలుగు తినేస్తారనమాట. ఇప్పుడు ఇది నేను నెయ్యి ఇంట్లోనే చేసుకుంటా ఫ్రెండ్స్, ఎందుకంటే వెన్న మీగడ తీసి పెట్టేస్తా ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్లో కూడా ఐటమ్స్ ఏం లేవు ఫ్రెండ్స్, అన్నీ అయిపోయినాయి, అన్నీ తెచ్చుకోవాలి.
ఇప్పుడు ఫ్రెండ్స్, ఇదో ఈ పని అంతా అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేచి అమ్మవారికి నైవేద్యానికి పొంగల్ చేసి, తలస్నానం చేసి ఫస్ట్ మళ్ళీ పొంగల్ చేసి, పూజ చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి మళ్ళీ మా పని ఏమో అయిపోయింది. ఈ వంట రూమ్ పని అంతా అయిపోయింది. మళ్ళీ హాలు అంతా తుడిచి క్లీన్గా పెట్టేశాను. ఇంకా మార్నింగ్ లేచి స్నానం చేయాలి అంతే, ఇంకేం పని ఉండదు. బయట ముగ్గు ఇదంతా అయిపోయింది, ఓవర్. సో ఫ్రెండ్స్, ఇలా నేను నైట్ పూట అన్నీ క్లీన్ చేసుకునేస్తాను. ఇంకోటి ఫ్రెండ్స్, ఆడవాళ్ళు నైట్ వంట రూమ్ పని అన్నీ అయిపోతాయంటే చాలా ఏదో హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్, మార్నింగ్ లేచి చేసుకోవాలంటే. అందువల్ల నేను మా నైటే అన్నీ ఏదన్నా ఎంగిల్ ప్లేట్స్ అవన్నీ ఉన్నా కూడా, ఇప్పుడు చూడండి పాల గిన్నె ఒకటి ఉంది, అది పెండింగ్, రేపు ఇప్పుడు తోమును అనమాట. ఎందుకంటే చలిగా ఉంది ఫ్రెండ్స్, బయట వర్షం వస్తుంది కదా ఫ్రెండ్స్, చల్లగా ఉంది. ఇప్పుడే ఇల్లంతా కడిగి చలి చలిగా ఉంది, చేతులంతా చల్లగా ఉన్నాయన్నమాట. అందువల్ల పాల గిన్నె కదా నాన్ని, అది నానితే రేపు స్మూత్గా అట్లా వచ్చేస్తుంది అనమాట పాలు అంతా. ఇలా చేసుకుంటా ఫ్రెండ్స్ నేనైతే ఇంట్లో పని అనమాట. పాలు కాగపెట్టాను, పిల్లలకి సేమియా పెరుగు వేసాను, బాదం నానబెట్టాను. మళ్ళీ అమ్మవారికి ఇది తోమేసాను అనమాట. చూడండి ఎంత తెల్లగా వచ్చింది అమ్మవారికి. మళ్ళీ రేపు పసుపు కుంకుమ పెట్టేసి మళ్ళీ ఒక్కసారి నీళ్ళు, మంచినీళ్ళు వాష్ చేసి, తాగే నీళ్ళు వాష్ చేసి, మళ్ళీ కుంకుమ పసుపు పెట్టేసి, మళ్ళీ స్టవ్కి ఒక్క సాంబ్రాణి అట్లా అనేసి మళ్ళీ పొంగల్ చేస్తాం అనమాట ఫ్రెండ్స్. ఇదే ఇప్పుడంతా పని అంతా అయిపోయింది. So friends, good night.